కుక్షినజాండ పంక్తులన గూర్చి చరాచర జంతుకోటి సంరక్షణ చేయు తండ్రివి, పరంపర నీ తనయుండనైన నా పక్షము నీవుగావలదే. పాపములెన్నియునర్చినం జగద్రక్షక కర్తవీవే కదా దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ఏకపంచాశ సర్గ 51వ సర్గ విశ్వామిత్రుని వృత్తాంతం. తస్య తద్వచనం శ్రుత్వా విశ్వామిత్రస్య ధీమతః హృష్టరోమా మహాతేజాః శతానందో మహాతపాః గౌతమస్య సుతో జ్యేష్ఠస్తపసా ద్యోతితప్రభః రామసందేశనాదేవ పరం విస్మయమాగతః. సతౌ నిషణ్ణౌ సంప్రేక్ష్య సుఖాసీనౌ నృపాత్మజౌ శతానందో మునిశ్రేష్ఠం విశ్వామిత్రమథాబ్రవీత్. గొప్ప తపస్సంపన్నుడు, జ్ఞానంతో వెలిగిపోతున్న జనక పురోహితుడు, గౌతముని జ్యేష్ఠపుత్రుడు అయిన శతానందుడు విశ్వామిత్రుని మాటలు విని రాముని చూడగానే శరీరం గగుర్పాటు కలిగి అమితాశ్చర్యానికి గురయ్యాడు. శతానందుడు తన సమీపంలో కూర్చుని ఉన్న రామలక్ష్మణులను చూస్తూ విశ్వామిత్ర మహర్షితో ఇలా అన్నాడు. అపితే మునిశార్దూల మమ మాతా యశస్విని దర్శిత రాజపుత్రాయ తపోదీర్ఘముపాగత. అపి రామే మహాతేజ మమ మాతా యశస్విని వన్యైరుపాహరత్ పూజాం పూజార్హే సర్వదేహినాం. అపి రామాయ కథితం యథావృత్తం పురాతనం మమ మాతుర్మహాతేజో దైవేన దురనుష్ఠితం. ఓ మహర్షి, తేజోవంతురాలు యశస్వి అయిన మా అమ్మను శ్రీరామునికి చూపించావా? మా తల్లి లోకులందరిచే పూజించబడే రామునికి పూజాదికాలు నిర్వహించిందా? బలమైన విధి వలన జరిగిన మా అమ్మ విషయం రామునకు విపులంగా వివరించావా? అపి కౌశిక భద్రంతే గురుణా మమ సంగత మాతా మమ మునిశ్రేష్ఠ రామ సందర్శనాదితః. అపి మే గురుణా రామః పూజితః కుశికాత్మజా ఇహాగతో మహాతేజాః పూజాం ప్రాప్తో మహాత్మనః. అపి శాంతేన మనసా గురుర్మే కుశికాత్మజ ఇహాగతేన రామేణ ప్రయతేనాభివాదితః.
రామునికి పూజాధికాలు ఇచ్చిన నా తల్లి మా నాయనగారైన గౌతముని చేరినదా? ఆయన రాముని సత్కరించి పూజించినాడా? నా తండ్రిని రాముడు గౌరవించాడా? పరిశుద్ధమైన ఈ రామచంద్రుడు నా తండ్రిని పూజించాడా? వివరించండి అని ఆతృతతో శతానందుడు విశ్వామిత్ర మహర్షిని అడిగాడు. తచ్ఛ్రుత్వా వచనం తస్య విశ్వామిత్రో మహామునిః ప్రత్యువాచ శతానందం వాక్యజ్ఞో వాక్యకోవిదం నాతిక్రాంతం మునిశ్రేష్ఠ యత్కర్తవ్యం కృతం మయా సంగతా మునినా పత్ని భార్గవేణేవ రేణుకా. దానికి విశ్వామిత్రుడు, శతానంద, నేను చేయవలసినది చేశాను. జమదగ్నిని చేరిన రేణుకాదేవి వలె మీ తల్లి గౌతముని చేరినది అన్నాడు. తచ్ఛ్రుత్వా వచనం తస్య విశ్వామిత్రస్య ధీమతః శతానందో మహాతేజ రామం వచనమబ్రవీత్. స్వాగతం తే నరశ్రేష్ఠ దిష్ట్యా ప్రాప్తోసి రాఘవ విశ్వామిత్రం పురస్కృత్య మహర్షిమపరాజితం.
విశ్వామిత్రుని మాటలకు శతానందుడు అమితానందంతో, నాయనా రామ, నీవు పురుషోత్తముడివి. విశ్వామిత్ర మహర్షి చాలా మహిమ కలవాడు. మా అదృష్టము వలన ఇక్కడికి వచ్చావు. నీకు ఇదే మా స్వాగతం.
అచింత్యకర్మా తపసా బ్రహ్మర్షిరతులప్రభః విశ్వామిత్రో మహాతేజ వేత్స్యేనం పరమాం గతిం. నాస్తి ధన్యతరో రామత్వత్తోన్యో భువి కశ్చన గోప్తా కుశికపుత్రస్తే येన తప్తం మహత్తపః. శ్రూయతాం చాభిధాస్యామి కౌశికస్య మహాత్మనః యథాబలం యథావృత్తం తన్మే నిగతతః శృణు. మహా తేజశాలి అయిన విశ్వామిత్రుని కార్యాలు మనసులో కూడా ఊహింపలేము. సాటిలేని ప్రభావశీలి, గొప్ప తపస్సంపన్నుడు అయిన విశ్వామిత్రుని నీవు మనస్ఫూర్తిగా అనుసరిస్తున్నావు. నీ వంటి ధన్యుడు ఈ జగత్తులోనే లేడు. విశ్వామిత్రుని బలమును, ఆయన చరిత్రను వివరిస్తాను, విను అన్నాడు శతానందుడు. రాజా భూదేశ ధర్మాత్మా దీర్ఘకాలమరిందమః ధర్మజ్ఞః కృతవిద్యశ్చ ప్రజానాం చ హితే రతః. ప్రజాపతిసుతస్త్వాసీత్ కుశో నామ మహీపతిః. కుశస్య పుత్రో బలవాన్ కుశనాభః సుధార్మికః. కుశనాభసుతస్త్వాసీత్ గాధిరిత్యేవ విశ్రుతః. గాధేః పుత్రో మహాతేజ విశ్వామిత్రో మహామునిః. ఒకానొకప్పుడు ఈ విశ్వామిత్రుడు మహారాజు, ధర్మాత్ముడు, అరివీర భయంకరుడు, అన్ని విద్యలను తెలిసినవాడు, ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలించాడు. బ్రహ్మపుత్రుడు అయిన కుశునకు కుశనాభుడు, ఆయనకు గాధి అనే కుమారుడు ఉండెను. ఆ గాధి కుమారుడే ఈ విశ్వామిత్రుడు. విశ్వామిత్రో మహాతేజాః పాలయామాస మేదినీం బహువర్ష సహస్రాణి రాజా రాజ్యమకారయత్. కదాచిత్తు మహాతేజ యోజయిత్వా వరూధినీం అక్షౌహిణీ పరివృతః పరిచక్రామమేదినీం. మహాసైన్యమును తయారు చేసుకుని కొన్ని వేల సంవత్సరములు రాజ్యము చేశాడు. ఒకసారి తన సైన్యాన్నంతా వెంటబెట్టుకుని ప్రపంచమంతా తిరిగాడు. నగరాణి చ రాష్ట్రాణి సరితశ్చ తథా గిరీన్ ఆశ్రమాన్ క్రమశో రాజా విచరన్నా జగామహ. వసిష్ఠస్యాశ్రమపదం నానావృక్షసమాకులం నానామృగగణాకీర్ణం సిద్ధచారణసేవితం దేవదానవగంధర్వైః కిన్నరైరుపశోభితం ప్రశాంతహరిణాకీర్ణం ద్విజసంఘనిషేవితం. రామ జగత్తంతా తిరుగుతూ ఒకరోజు వశిష్ఠుని ఆశ్రమం చేరాడు. ఆ ఆశ్రమము నానా రకాలైన పుష్పఫల వృక్షాలతో, జంతుపక్షి గణాలతో నిండి ఉండింది. అక్కడ సిద్ధ చారణ దేవ దానవ గంధర్వ కిన్నరులు నివసిస్తున్నారు. బ్రహ్మర్షిగణ సంకీర్ణం దేవర్షిగణసేవితం తపశ్చరణ సంసిద్ధైర్ అగ్నికల్పైర్మహాత్మభిః సతతం సంకులం శ్రీమద్బ్రహ్మకల్పైర్మహాత్మభిః అభక్షైర్వాయుభక్షైశ్చ శీర్ణపర్ణాశనైస్తదా ఫలమూలాశనైర్దాంతైర్జితరోషైర్జితేంద్రియః. ఎందరో బ్రహ్మర్షులు, దేవర్షులు, తపస్సుతో సిద్ధి పొందినవారు, అగ్నితో సమానమైన వారు, మహాత్ములు, ఆత్మనిగ్రహులు, కోపాన్ని జయించిన వారు, ఇంద్రియములను జయించిన వారు అక్కడ నివాసులై ఉన్నారు. ఆకులు మాత్రమే భుజించేవారు, నీరు మాత్రమే తాగి ఉండేవారు, గాలిని స్వీకరించేవారు, ఏమీ తినకుండా ఉండేవారు వారిలో ఉన్నారు. ఋషిభిర్వాలఖిల్యైశ్చ జపహోమపరాయణైః అన్యైర్వైఖానసైశ్చైవ సమంతాదుపశోభితం వసిష్ఠస్యాశ్రమపదం బ్రహ్మలోకమివాపరం దదర్శ జయతాం శ్రేష్ఠో విశ్వామిత్రో మహాబలః.
వారిలో జపహోమాలు నిర్వహించే వాలఖిల్యులు, వైఖానసులు ఆ ఆశ్రమానికి శోభను కలిగిస్తున్నారు. రెండవ బ్రహ్మలోకంలా వెలిగిపోతున్న ఆ ఆశ్రమానికి విశ్వామిత్రుడు సైన్య సమేతంగా చేరాడు.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.